అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు తెలుగు రైతన్న యూట్యూబ్ ఛానల్. నేను మీ చిట్టిబాబు. ప్రస్తుతం మనం మొక్కజొన్న తోటలో ఉన్నామండి. ఆ, కొన్ని ఏళ్ళ నుంచి మొక్కజొన్న సాగు చేస్తూ మన అను మన రైతు భవాన్ ప్రసాద్ గారు మనతో ఉన్నారు. సుమారు ఎన్ని ఎకరాల్లో ఈ పంట సాగు చేస్తున్నారు, అలాగే ఈ పంటకి ఎంతవరకు ఖర్చు అవుద్ది, ఏవే రసాయనాలు వాడారు, అలా ఈ పంటకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటని ఆయన మాటలోనే విని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి. చెప్పండి భవాన్ ప్రసాద్ గారు, సుమారు ఎన్ని ఎకరాలు ఈ పంట వేశారు?
నేను ఇంచుమించు ఒక అరవై ఏళ్ళ నుంచి నా వ్యవసాయం డ్యూటీ.
ఒక అరవై ఏళ్ళ నుంచి చిన్నప్పటి నుంచి కూడా ఈయన వ్యవసాయంలోనే చేస్తాను అన్నారు.
మొక్కజొన్న అన్ని రకాల పంట పండిస్తూ ఉంటాం. అరటి తోటలో, మొక్కజొన్నలో, బీర, బెండ అన్ని పండిస్తాం.
అలా అన్ని రకాల పంటలు ఈయన పండిస్తున్నారని చెప్పారు. ఇందాక మనం వేరే పంట చూపించినప్పుడు కూడా ఈయన ఆ రెండు మూడు పంటలు అందులోనే వేసారని చెప్పారు. ఈ పంట మొక్కజొన్న పంట సుమారు మనం ఈ ఎన్నేళ్ళ నుంచి ఈ పంట సాగు చేస్తున్నారండి?
ఇరవై సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నానండి పంట.
అలాగే ఈ ఈ పంట మన చేతి రావడానికి సుమారుగా ఎంతవరకు టైం పట్టే అవకాశం ఉందంటారు?
ఇది నూట ఇరవై రోజులు పంట పడుతుందండి వేసిన కాడి నుంచి.
మనం సాగు చేసిన కాడి నుంచి నూట ఇరవై రోజులు టైం పడుతుంది అన్నారు. అలాగే దీన్ని మనం ఆ మనం నారు రూపంలో వేస్తామండి, లేకపోతే విత్తనం రూపంలో దీన్ని సాగు చేస్తాం?
విత్తనం ఎకరానికి పది కేజీలు.
విత్తనం ఎకరానికి పది కేజీలు. సుమారు ఈ పంట వేసిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఇటు మనం మిషన్ మీద వేసుకోవచ్చు, మిషన్ మీద వేసేయచ్చు.
మిషన్ మీదండి.
మనం వేసిన కాడి నుంచి చక్కగా వేగడితే మనం రెండు మూడు తళ్ళు ఇవ్వాలి, నీటి తళ్ళు. మామూలు మందు సస్యరక్షణ మందు మామూలు పై కొట్టుకుంటాం మనం, పెద్ద చీడపీడ పెద్ద పట్టదు దీనికి.
అంటే దీనికి చెడా పీడ గట్ట ఏం పట్టదు అంటున్నారు. ఒక మొక్కకి మొక్కకి మనం ఎంతైనా డిస్టెన్స్ తీసుకోవాలంటారంటే
మొక్క మొక్క ఇరవై నాలుగు అంగుళాలండి.
ఒక మొక్కకి మొక్కకి ఇరవై నాలుగు అంగుళాలు డిస్టెన్స్లో ఈ మొక్కలు నాటుతున్నామని చెప్పారు. అలాగే ఈ పంటకి మనం నాటిన కాడి నుంచి ఏమైనా రసాయనాలు మందులు ఏం వాడతారండి?
మామూలు యూరియా, డిఏపి అన్నీ కలిపి మనం యాపిండి వేసుకోవచ్చు. అటు పైన పురుగు మందులు మామూలుగా రెండు సార్లు కొట్టి సరిపోతుంది, మూడు సార్లు.
అంటే మీరు ఈ ఈ మందులు అయ్యి డ్రోన్ల రూపంలో కొడతానని చెప్పారు. అది ఆ డ్రోన్లు మీరు సుమారు అదే ఒక ఎకరానికి డ్రోన్లు మన మీరు అద్దెకి తెచ్చుకుంటారు కదా, ఎంతవరకు దానికి ఖర్చు అవుద్ది?
మాకు ఎకరానికి డ్రోన్లు అద్దె వస్తే ఒక ట్యాంక్ కొట్టాలంటే నాలుగు వందలు ఇచ్చుకుంటాడు, ఎకరానికి రెండు ట్యాంకులు కొడతాడు.
సుమారు ఒక ఎకరానికి రెండు ట్యాంకుల వరకు కొట్టే అవకాశం ఉంది అంటున్నారు. ఒక ట్యాంక్ వచ్చి నాలుగు వందల వరకు ఖర్చు అవుద్ది అంటున్నారు. రెండు రెండు ట్యాంకులు అంటే ఎనిమిది వందల వరకు ఖర్చు అవుద్ది అన్నారు. అలాగే దీనికి ఒక ఎకరానికి ఎంతవరకు ఖర్చు అవుద్ది అంటారు? మొత్తం రాబళ్ళు అంటే మందులు ఇవన్నీ
దీనికి మొక్క నాటిన కానీ ఒక యాభై వేలు ఖర్చు ఉంటుందండి దీని మందులతో సుద్దా,
మొత్తం మందులన్నీ అన్నీ మొత్తం.
చిత్తులు గిత్తులు దీనికి మజూరు అంతా.
ఓకేనండి. అలాగే ఒక ఒక ఎకరానికి ఎంతవరకు లాభం వచ్చే అవకాశం ఉందంటారు?
ఎకరానికి ఇదండి నలభై నుంచి యాభై దాకా ఉంది దిగుబడి.
ఉమ్.
ఒక లక్ష రూపాయలు రావచ్చు ఎకరానికి.
అంటే పెట్టుబడులు అయిపోవడం ఒక యాభై ఒక యాభై వేలు ఒక యాభై వేల వరకు మిగిలే అవకాశం ఉంది అంటున్నారు.
అన్ని పోగా ఒక యాభై వేలు మిగులుతుంది మాకు.
అలాగే మీరు డైరెక్ట్ దీన్ని ఎక్కడికైనా ఎక్స్పోర్ట్ చేస్తారా, లేకపోతే వేరే వాళ్ళు దళారులు ఎవరైనా వచ్చి మీ దగ్గర నుంచి కొనుక్కోవాలి?
మాకు దళారులు వచ్చి మా దగ్గరికి వచ్చి కొనుక్కుపోతారు.
డైరెక్ట్ మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మార్కెట్ గట్టా వెళ్ళక్కర్లేదు.
రేటు
ఒక మామూలుగా ఒక టన్ను టన్ను లెక్కన మీరు అమ్మే అమ్ముతానని చెప్పారు. ఒక టన్ను ఎంతవరకు పలికే అవకాశం ఉందంటారు? అంటే మార్కెట్ రేట్ని బట్టా, లేకపోతే ఎంతవరకు మీకు మార్కెట్?
మార్కెట్ రేటుని పెట్టండి, ఇరవై రెండు వందలు అవ్వచ్చు, పాతిక వందలు అవ్వచ్చు.
ఉమ్. ఓ-
అది ఒక వంద కేజీలు మాకు ఇరవై రెండు వందలు ఇస్తారు, ఇరవై మూడు వందలు ఇస్తారు.
ఓ- ఒక బ్యాగ్ వచ్చేసి వంద కేజీలు ఉంటుంది అంటున్నారు. ఆ బ్యాగ్ వచ్చేసి ఒక ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వందలు పలికే అవకాశం ఉంది అంటున్నారు.
వస్తుంది.
అలాగే ఒక ఎకరానికి ఎన్ని బ్యాగులు వచ్చే అవకాశం ఉందంట?
నలభై నుంచి నలభై ఐదు యాభై వరకు ఉన్న పంటను బట్టి.
ఉమ్. ఈ పంట వేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఎలా వదిలేయడమైనా, వేరే పంట ఏమైనా పంట?
ఇది వేరే పంట మినిమం చూడండి, ఇది మినిమం, ఇది కూడా లాభం. ఇది ఏరో పంట అయిపోతే మినిమం చల్లుకోవచ్చు మనం.
ఉమ్.
ఈ చేను చూసుకుంటే చెత్త శుభ్రం చేసుకోవచ్చు
ఉమ్, మినుము. ఉమ్, ఈ మొత్తం తీసేసిన తర్వాత దీంతో పాటు మినుము కూడా వేసుకుంటే మన లాభదాయకమని చెప్తున్నారు.
పండుగ.
అలాగే ఆ, ఇంకా దీనికి తగిన జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాలంటారా? కొత్తగా వ్యవసాయం చేయాలి, దీన్ని ఇలా మొదలు పెడదాం అనుకున్న వాళ్ళకి ఏ- ఈ పంటలో దే- ఇంకా ఏమైనా జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉందంటారు?
జాగ్రత్త మామూలుగా చిలక దున్నేటువంటి దున్నే మనం మిషన్ మీద ఇత్తనం నాటేసుకుంటాం.
ఉమ్, ఉమ్.
కొన్ని రెండు తల్లి ఇత్తులోకి ఇది చేను మినుకొస్తుంది.
అంటే మిషన్ అంటున్నారు, మిషన్ మీకు ఎక్కడి నుంచి అయినా బయట నుంచి తెచ్చుకుంటారా, లేకపోతే అద్దె మిషన్ అంటే అద్దె ఎంత ఉండే అవకాశం ఉందంటారు?
మిషన్ అద్దె మిషన్లు వస్తాయండి మాకు. ఎకరానికి పాతిక వందలు కానీ మూడు వేలు కూర్చుంటారు.
ఓ స- ఒక ఒక ఎకరానికి పాతిక నుంచి ముప్పై వందలు అలా ఖర్చు అవుద్ది అన్నారు. అంటే ఈ పంట మనకి లాభదాయకం అని చెప్తారా?
మాకు లాభదాయకంగానే ఉంది పంట.
ఓకే. అదే మన రైతు గారు ఏమంటున్నారంటే ఇటువంటి పంటలు వేసుకోవడం వల్ల మనకి రై- మనకి లాభం ఉంటుంది. అలాగే ఏ పంట అయినా వేసినప్పుడు రెండో పంట వేసుకుంటే మనకి ఆ, ఒక పంట నష్టం వచ్చి ఇంకో పంట మనకి లాభదాయకం. రె- రెండు మనకి బేస్ చేసుకుంటే మన ఆ, వ్యవసాయం ఎదరికెళ్తుందని మన రైతు చెప్పారు.
ఈ ఈ పంట.
అందరికీ నమస్కారం.